నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తనపై కేసు నమోదైందని వస్తున్న వార్తలు అవాస్తవం, దుష్ప్రచారం చేస్తే కఠిన చర్యలుంటాయన్న భరత్. ఖమ్మం జిల్లా పరిషత్లో ఆత్మీయ సన్మానోత్సవం, జెడ్పీ చైర్మన్ జెడ్పీటీసీల వీడ్కోలు కార్యక్రమ నిర్వహణ. పీలేరు మేజర్ పంచాయతీలో నిధులు దుర్వినియోగం, నిందితులకు షోకాజ్ నోటీసులు జారీ చేసిన కలెక్టర్. మెదక్లో స్వచ్ఛదనం పచ్చదనంపై విద్యార్థుల ర్యాలీ, పక్కా కార్యాచరణతో నిర్వహించాలన్న కలెక్టర్ రాహుల్ రాజ్. మెదక్ జిల్లాలోని నిజాంపేటను అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. జిల్లాలో మృతి చెందిన కాంగ్రెస్ కార్యకర్తలకు ఆయన ఆర్థిక సాయం అందజేశారు. అనంతరం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు.
అన్న కొద్దిగా అన్న వెనక జర అన్న కొద్దిగా పొడులు తీస్తే వీడి ఎందుకన్నా చూడండి సార్ ఒకసారి.
లో భాగంగా నిజాంపేట్ మండలికి రావడం జరిగింది, మొక్కలు నాటడం జరిగింది. అదే కాకుండా మరి కొంతమందికి మా సొంత డబ్బులతో ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. ఇదే కాదు భవిష్యత్తులో నిజాంపేట్ మండల్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పరిచే విధంగా మరి సేవా కార్యక్రమాల్లో, అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకి దూసుకుపోయే విధంగా పనిచేస్తామని చెప్తే.
మెదక్లో ఘనంగా జయశంకర్ జయంతి వేడుకలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధనకై తన జీవితాన్ని దారపోశారని municipal vice chairman Mallikarjuna Goud అన్నారు. స్వరాష్ట్రం కోసం జయశంకర్ ఎనలేని సేవలందించారని మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జగపతి కొనియాడారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జయశంకర్ చిత్రపటానికి నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు.
మరి మన కేసీఆర్ మన నాయకుడు, పార్టీ సంస్థాగత అధ్యక్షుడు, ఆయన అటువంటి వారితో స్ఫూర్తి తీసుకొని మరి అనేకమైన సబ్జెక్టులను తీసుకొని ఏ విధంగా తెలంగాణ సాధించుకుందాం, ఏ విధంగా ఇక్కడి ప్రాంత రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ, మరి నీటి విషయం లోపల కానీ, ఇంకా ముఖ్యంగా అయితే వ్యవసాయదారుల విషయంలో ఏ విధంగా మనం వెనకబడ్డాం అనేది అనేకమైన కార్యక్రమాలు చూసుకొని ఆయన మరి ఆయన సిద్ధాంతం అంతా రంగరించి తెలంగాణ కోసం ఏర్పరిచి ఈ సుమారు జయంతి దినోత్సవం కాబట్టి ఆయన పుట్టిన సందర్భంగా మేమందరం కూడా ఘనంగా నివాళులు అర్పించడం, గౌరవ కౌన్సిలర్లు, గౌరవ పార్టీ పెద్దలు, నాయకులు అందరం కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది.
90వ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి శిరస్సు వంచి వారి పద్మపాదాలకు నమస్కరిస్తూ నివాళులు అర్పిస్తా ఉన్నాం. మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి జీవితం మొత్తం ఆ జన్మాంతం, పుట్టిన నుండి గిట్టిన వరకు ఏదైతే ఆ జన్మాంతం అంటామో నూనూగు మీసాల వయస్సు నుండి చనిపోయేంత వరకు కూడా ఒకే ఒక నినాదం, ఒకే ఒక ఆశయం, ఒకే ఒక లక్ష్యంతో పనిచేసినటువంటి అరుదైన వ్యక్తి, అరుదైన మరి ఒక మేధావి అంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని చెప్పక తప్పదు. మరి 1954 ప్రాంతంలోనే idli sambar go back non Mulki issues మొదలు పెట్టుకుంటే మొన్నటికి మలిదశ పోరాటం తెలంగాణ రాష్ట్రం సిద్ధించే వరకు మరి ఆయన ఏకైక లక్ష్యంతో పనిచేసినట్టు గొప్ప నాయకుడు, గొప్ప సిద్ధాంతకర్త, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. మరి ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే వారు తెలంగాణ రాష్ట్రం సిద్ధించే క్రమంలో అంటే ఒక సంవత్సరం కాలం ముందే మరి ఆయన చిరకాల స్వప్నం, ఆయన ఆశ, శ్వాస, ఆయన ఊపిరి అంతా కూడా తెలంగాణ కోసం పనిచేసింది. వారు మరి మన మధ్య లేకపోవడం, ఆ స్వాతంత్ర ఫలాలను, తెలంగాణ స్వాతంత్ర ఫలాలను వారు చూడలేకపోవడం ఒకటే బాధాకరమైన విషయం. మరి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు అడుగుజాడల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో అహింసా మార్గంలోనే మరి తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పేసి ఎప్పటికప్పుడు జయశంకర్ సార్ కేసీఆర్ గారికి హితబోధ చేస్తూ ఉంటే వారి మాటలను, వారి యొక్క అనుసరణీయమైన మార్గాన్ని ముందుకు తీసుకుపోయి ప్రపంచంలో ఏదైతే భారత స్వాతంత్ర ఉద్యమం ఎట్లయితే అహింసా పద్ధతిలో వచ్చిందో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా తీసుకొచ్చడానికి కృషి చేసి ఎన్నో ఆటుపోట్లు.
మెదక్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్ట్స్ క్యాంపస్లో ఉన్న చరిత్ర విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ చరిత్రపై కార్యశాల ఏర్పాటు చేశారు. ఈ కార్యశాలలో తెలంగాణ చరిత్రకు సంబంధించిన అంశాలపై అవగాహన కల్పించేలానే లక్ష్యంతో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ మహేందర్ పాల్గొన్నారు.
చెప్పండి. అట్లాగే మీ Thank you sir. ఈ కార్యక్రమం ముగిస్తూ తదుపరి కార్యక్రమం మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది సెషన్ 1. Thank you.
చేస్తారు, అది రిప్రజెంట్ చేస్తారు, ప్రజెంటేషన్ చేస్తారు. తర్వాత అరవై యూనివర్సిటీలో ఎంఏ ఇచ్చిన అది మోడర్న్ చైనా అప్పుడు నల్ల మందు ఓపియం ఇది ఉన్నది. ఆ ఓపియం నల్ల మందు ఇప్పుడు మనకు డ్రగ్స్ గంజాయి దానిలాగా వస్తుంది. కాబట్టి యూత్ ఎక్కువ కూడా మన స్టేట్లో ఇప్పుడు బాగా యూత్ అనేటువంటి ఎక్కువగా ఈ డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. కాబట్టి మీరు ఎవరు కూడా ఈ డ్రగ్స్ కానీ గంజాయి కానీ మత్తు కానీ ఎవరు కూడా అలవాటు. మనకు చారిత్రక ప్రదేశాలు, చారిత్రక కట్టడాలు, ముఖ్యంగా మనకు మెదక్ చర్చి తీసుకుంటే ఈ డిసెంబర్ 24 అయితే కట్టి 100 సంవత్సరాలు అయింది. కానీ ఎంత ఎంత బ్రహ్మాండంగా ఉందని మీరు చూస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ మెదక్లో కిలా కోట ఉన్నది. అట్లా అటువంటి ప్రదేశాలు కూడా మనకు ఓరుగల్ కోట ఉన్నది. ఇప్పుడు కూడా చాలామంది పిక్నిక్ ఎక్స్కర్షన్స్కు చాలా ప్రదేశాలకు వస్తారు. అటువంటి హెరిటేజ్ సంస్థకు మన అరవింద్ ఆర్య గారు మేము ఒకప్పుడు పేరుని సోదరుడు అంటే రామప్ప టెంపుల్ బాగా చూసేది పేరుని సోదరుడు. అటువంటి కూచిపూడి కళా నృత్యము, భరతనాట్యం, మనకు కళలు 64 కళల్లో అన్ని కళల్లో మనకు ప్రసిద్ధి అంటే మీకు చరిత్ర, ఇప్పుడు చరిత్ర అంతా మరుగుపని పోకుండా సునీల్ సముద్రాల గారు తర్వాత.
నాగర్ కర్నూలు జిల్లాలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ నిర్లక్ష్యంతో బాలింత మృతి చెందిందని బాధిత కుటుంబం ఆరోపిస్తుంది. హౌసింగ్ బోర్డులో నివాసముంటున్న కావ్య తనకు పురిటి నొప్పులు రావడంతో ప్రియాంక హాస్పిటల్లో చేరింది. డాక్టర్లు డెలివరీ చేసి మగబిడ్డ పుట్టిందని తెలిపారు. కావ్య పరిస్థితి సీరియస్గా ఉందని చెప్పారు. దీంతో హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. మృతురాలు బంధువులు ప్రియాంక ఆసుపత్రి నిర్లక్ష్యంతోనే మృతి చెందిందని ఆరోపిస్తున్నారు. గతంలోనూ ఇలాంటి ఘటనలు జరగడంతో పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ప్రియాంక హాస్పిటల్ చేసే దోపిడీలు, అక్రమ వసూలు ఇంతింత కాదు. మొదలు రోగి వస్తాడు, చాలా మంచిగా ఉంది హాస్పిటల్ అని బయట చెప్తారు. లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క రోగాన్ని నిర్లక్ష్యం చేస్తారు, భయపెట్టిస్తారు, దాన్ని క్రిటికల్ పొజిషన్కు తీసుకొని వస్తారు. వాళ్ళు క్రిటికల్ పొజిషన్ తీసుకొని వచ్చి భయాందోళనకు గురైన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేస్తారు. ఆ క్రమంలోనే చాలామంది పేషెంట్లు చనిపోవడం జరుగుతుంది. ప్రాథమిక వైద్యం అనేది సకాలంలో దొరికితే తొందరగా క్యూర్ అయ్యి వాళ్ళు బయటపడే అవకాశం ఉంటుంది. వీళ్ళకి తొందరగా క్యూర్ కావడం ఇష్టం లేదు. ఆ కేసు క్రిటికల్ కావాలి, క్రిటికల్ అయితే పైసలు వస్తాయి, పైసలు వస్తే దోపిడీ చేయాలి. ఇదే క్రమంలోనే చాలామందిని వీళ్ళు వాళ్ళ యొక్క ప్రాణాలతో చెలగాటమాడిన కారణంగానే 2 నెలల కింద తాడూరుకు చెందిన ఆమె పద్మ చనిపోయింది. అది కూడా వీళ్ళు తప్పు చేసిండ్రని తెలిసింది. ఆ రోజు వచ్చి సీజ్ చేసిండ్రు. సీజ్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు పైరవీలు చేసుకున్నారు. పైరవీలు చేసుకుని మళ్ళీ ఓపెన్ చేసి నిన్న మొన్ననే ఓపెన్ చేసిండ్రు. ఓపెన్ చేసినాక నిజంగా అయితే అది ఓపెన్ కాదు, సీజ్ కాదు, వెనక నుంచి వైద్యం చేస్తూనే ఉంటుంది ఎప్పట్లాగా. చేసి మళ్ళీ ఈమెది కూడా క్రిటికల్ పొజిషన్ తీసుకొని వచ్చిండ్రు. కావాల్సి వచ్చి నిర్లక్ష్యం చేసిండ్రు. రాజకీయాలకు అతీతంగా ఈ గ్రామ ప్రజలందరం కూడా, ఈ పట్టణ ప్రజలందరం కూడా కావ్య కుటుంబానికి మనం మద్దతుగా ఉండాలి. ఈ దుర్మార్గులను అరెస్టు చేసి ఈ హాస్పిటల్ ఇక్కడ నుంచి తొలగించేదాకా మనం చైతన్యంగా పనిచేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వారి మీద నేను అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా. మేము రోడ్డు మీద కూర్చున్నాం సార్, పోయేటోళ్ళు వచ్చేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళకు కూడా ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయంటే మళ్ళీ వచ్చి మేము ఇక్కడ కూర్చున్నాం. ఇప్పటికి 2 గంటలు అయ్యింది, అధికారులు స్పందిస్తలేరు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటలేరు. ఇంకా మా ఓపికను మీరు పరీక్షించకండి. మా ఎంబడి కూడా యువకులు ఉన్నారు, బాధపడేటోళ్ళు ఉన్నారు. అనవసరమైనటువంటి ఇష్యూ కాకుండా ఉండాలంటే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి, ఈ హాస్పిటల్ని సీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ ప్రియాంక చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ గతంలో 5 సార్లు ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినా కానీ ప్రభుత్వ అధికారులు కూడా వీళ్ళకు లాలూచి వీళ్ళ యొక్క హాస్పిటల్ను రిటర్న్లో తెరిపించేటువంటి పరిస్థితి ఉంది. ఈ హాస్పిటల్ అంటేనే ఒక రౌడీలకు రాజ్యంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఏ పేదవాడు లేకపోతే ఏ సామాన్యుడు వచ్చి ఇటువంటి ఘటన ఎందుకు జరుగుతుంది అనేటువంటిది అడుగుతా ఉంటే ఇక్కడ కావాలని చెప్పేసి కొంతమంది రౌడీ మూకల్ని ఈ యొక్క డాక్టర్ ప్రియాంక, అతని భర్త అయినటువంటి సునీలు ఇద్దరు కూడా పెట్టుకొని ఆ రౌడీ మూకలతోన సామాన్య ప్రజానీకం పైన కూడా దాడి చేసేటువంటి పరిస్థితి ఈ హాస్పిటల్లో ఉంది. రెండో అంశంగా మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో మనుషుల యొక్క ఆరోగ్యం కానీ వచ్చినటువంటి పేషెంట్ల యొక్క ఆరోగ్యాన్ని ముందుగా అడగదు. నీతోన ఎన్ని డబ్బులు ఉన్నాయి, నీవు మేము పెట్టేటువంటి డబ్బులు, మాకు కావాల్సిన డబ్బులు మీరు ఇచ్చేటువంటి శక్తి మీకు ఉందా లేదా అనేటువంటిది కూడా ఈమె చూసేటువంటి పరిస్థితి ఉంది. రెండో అంశం, డబ్బులు కూడా లేకపోతే వాళ్ళ యొక్క ఫేస్ చూసే ఆమె అనుమాతం కూడా ఆపరేషన్ చేయకుండా బయటికి గెంటేపించేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ రౌడీ మూకలకు రాజ్యం అవుతా ఉంది. అతని యొక్క భర్త సునీల్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా నిరంతరం మద్యం సేవిస్తూ ఎవడైనా ఇట్లా క్వశ్చన్ చేస్తే వాళ్ళ పైన డైరెక్ట్ దాడి చేసేటువంటి పనే అక్కడ ప్రియాంక యొక్క భర్త పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా ఈ పట్టణంలో గుర్తు చేస్తా ఉన్నాం. సమాజం కూడా తలదించుకోవాల్సినటువంటిది. ఆయనకున్నటువంటి ఒకే ఒక బిడ్డ, ఎక్కడో సాఫ్ట్వేర్, వీళ్ళు పడేటువంటి కకృతి డబ్బులకే కాదు, హై రిస్క్ అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి దొంగ doctor, bulb doctor, rowdy doctor చెప్పాడంటే హై రిస్క్ అని. వాళ్ళతో డబ్బులు లేనటువంటి వాళ్ళు గారు ఏదైతే హై రిస్క్ అని పేరు చెప్పి ఎక్కువ డబ్బులు గుంజాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే హై రిస్క్ అని చెప్పారు. కానీ వాంటెడ్గా చంపి ఆమెను అంబులెన్స్ వేసి అక్కడికి పంపించినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసానికి అని చెప్పేసి ఈమె పైన ఈ హాస్పిటల్ లైసెన్స్ రద్దుతో పాటు ఆమె పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఆమెను వెంటనే అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అతని భర్తను కూడా వెంటనే అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కేసుల కింద భర్తను భార్యను అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్.
ఖమ్మం జిల్లా పరిషత్లో ఆత్మీయ సన్మానోత్సవం నిర్వహించారు. జెడ్పీ చైర్మన్, జెడ్పీటీసీల పాలకవర్గ పదవి విరమణ చేశారు. ఎమ్మెల్సీ తాత మధుసూదన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ, ఎంపీపీ సభ్యులకు మెమంటోలు అందజేసి ఘనంగా సత్కరించారు. సభ్యులందరూ జిల్లా పరిషత్ సిబ్బంది, ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలిపారు.
పాలకవర్గం ఈరోజు పదవి బాధ్యతల నుంచి మరి 5 సంవత్సరాలు పూర్తి చేసుకోవటం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో, గడిచిన 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారి యొక్క పరిపాలనలో ఈ ఖమ్మం జిల్లా పరిషత్తు, ఖమ్మం జిల్లా ఏర్పడిన తర్వాత, కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత మొట్టమొదటి చైర్మన్గా నాకు అదృష్టం మరి వచ్చి ఇచ్చినందుకు కేసీఆర్ గారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గత 5 సంవత్సరాలు జిల్లా పరిషత్తులో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అవసరమైనటువంటి ఏజెండాలని, ప్రజలకి ఎదురవుతున్నటువంటి సమస్యల్ని మరి ఈ సమావేశంలో జిల్లా పరిషత్ వేదికగా చర్చించేటువంటి ప్రయత్నం చేశాం. ఎన్నికైనటువంటి 20 మంది జెడ్పీటీసీలు ఎవరైతే ఉన్నారో రాజకీయాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ఈ చర్చలు మరి చాలా అర్థవంతంగా మరి బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం అనేది జరిగింది. గత 5 సంవత్సరాల కాలం అనేది పల్లెల్లో కానీ మొత్తం గ్రామాల్లో అభివృద్ధి అనేది ఒక అద్భుతమైనటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని మనం చూసాం. అందుకనే మా యొక్క అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. రానున్నటువంటి కాలంలో కూడా మరి ఈ జిల్లా పరిషత్తులో ఈ 5 సంవత్సరాలు పరిపాలన అనేది ఆదర్శంగా ఉండాలని ఉంటుందని మేము భావిస్తూ, ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా గత 5 సంవత్సరాలు మేము మాట్లాడినటువంటి మంచి మాటలన్నిటిని కూడా ప్రజలకి చేరువ చేసినందుకు, అలాగే అధికారులు కూడా మరి సహకరించి మా యొక్క మరి చర్చల్ని వాళ్ళు అమల్లో చేసేటువంటి దాంట్లో అధికారుల యొక్క పాత్ర కూడా గణనీయంగా ఉన్నది. అందుకనే అధికారులకు, మీడియా మిత్రులకు, తోటి జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, మరి మాకు సహకరించినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారికి, శాసనసభ్యులకు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు, శాసనసభ్యులకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గద్దర్ ప్రథమ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఖమ్మం నగరంలోని జెడ్పీ సెంటర్లో ఈ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా మాల మహానాడు జిల్లా నాయకులు గుంతేటి వీరభద్రం గద్దర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సామాన్య ప్రజలకు అర్థమయ్యే భాషలో గద్దర్ పాటలు ఉంటాయని ఆయన అన్నారు. గద్దర్ పాటలు సామాన్యులను విప్లవ కెరటాలుగా తీర్చిదిద్దుతాయని ఆయన కొనియాడారు.
అంటే గద్దరు, గద్దరే పాట. ఆ గద్దరంటేనే అక్కడ ఏ తిరుగుబాటు ఉంది, గద్దరంటేనే ప్రజల మనిషి, గద్దరంటేనే ఈ పీడిత వర్గాల వాయిస్ వినిపించట్లో ఎట్లా వినిపించేదంటే, దొర ఏందురో నీ దొర పోకడేందురో అని డొక్క చుక్క చెమట నొచ్చకుండా బొర్ర పెంచి నువ్వు ఎట్లా బతుకుతున్నావురా అని చెప్పని బండి వెనక బండి కట్టని సినిమా అయింది. అయితే ఈ విధంగా తన కవితల ద్వారా జనాల్ని ఉరుద్దగించి తన జీవితాంతం ప్రజల కోసం పనిచేసిన ఆ మహానుభావుని, ఆ కామ్రేడ్ యొక్క ఈ సంస్మరణ సభలో మాట్లాడటం ఇంకొక తిరుగులు బతుకుండాల్సిందే ఉండే అనుకోకుండా తను స్వర్గస్థులందుకు చింతిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క దాన్ని పురస్కరించుకొని గద్దర్ని స్మరించుకోవడమే కాదు, అతని యొక్క ఆశయం ఏదుందో అతని బాటలో మనం నడిచి అతని యొక్క స్వప్నాన్ని మనం సఫలీకృతం చేయాలని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఉంది.
కామ్రేడ్ గద్దరన్న మన నుంచి దూరమై సరిగ్గా నేటికి సంవత్సర కాలం. ఈ మొదటి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడానికి ఇవాళ ఖమ్మం జిల్లా ప్రజలు, ఖమ్మం జిల్లా బుద్ధిజీవులు తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర గద్దరన్నకు నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. గద్దర్ వ్యక్తి కాదు, గద్దర్ ఒక శక్తి, గద్దర్ ఒక పోరాట స్ఫూర్తి, గద్దర్ ఒక ఉద్యమ స్ఫూర్తి. కోట్లాది మంది ప్రజలను కదిలించినటువంటి ఒక మహాశక్తి. కళ అంటే గద్దర్, పాట అంటే గద్దర్, తెలంగాణ కళారూపాలకు దిక్సూచి గద్దర్. గద్దర్ అంటేనే తెలియనటువంటి ఈ తెలుగు రాష్ట్రాలలోనే కాదు, ప్రపంచంలోనే గద్దర్ తన పాటని అనేక భాషల్లో పాడి వినిపించినటువంటి, ఉర్రూతలూగించినటువంటి వ్యక్తి గద్దర్. కనుక ఇవాళ గద్దర్ గురించి మాట్లాడుకోవడం అంటే, గద్దర్ గురించి చెప్పుకోవడం అంటే తను చేసినటువంటి త్యాగం, తను చేసినటువంటి పోరాటాలని ఇవాళ మనం నెమరు వేసుకొని ఆ పోరాట వారసత్వాన్ని కొనసాగించడమే గద్దర్కు నిజమైన నివాళిగా గుర్తు చేస్తూ, ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఖమ్మం జిల్లా లోపలనే కాదు, హైదరాబాద్లో ఎట్లయితే ట్యాంక్ బండ్ వద్ద గద్దర్ విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి సానుకూలంగా స్పందించిందో, ఇవాళ ఖమ్మంలో ట్యాంక్ బండ్ మీద గద్దర్ కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వమే చొరవ చూపి ఏర్పాటు చేయాల్సిందిగా.
అన్నమయ్య జిల్లా పీలేరు మేజర్ పంచాయతీలో సుమారు 3 కోట్ల నిధులు దుర్వినియోగమయ్యాయని ఎంపీడీఓ ఉపేందర్ తెలిపారు. సర్పంచ్ హబీబ్ బాషా, ఉప సర్పంచ్ జినత్ షఫీ ఆధ్వర్యంలో ఈ తతంగం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు వారిని విచారించిన అధికారులు కలెక్టర్ శ్రీధర్కి నివేదిక సమర్పించారు. దీంతో ఇద్దరు సర్పంచ్లకు, ముగ్గురు కార్యదర్శులకు కలెక్టర్ షోకస్ నోటీసులు జారీ చేశారు. 15 రోజుల్లోపు అధికారులు ముందుకు రావాలని చెప్పారు. లేని యెడల శాఖపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఎంపీడీఓ అయినటువంటి నేను మరియు ఈ గ్రామ పంచాయతీ ఈఓ అయినటువంటి గురుమోహన్ ఇద్దరం కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా పంచాయతీ అధికారి వారు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారం ఇక్కడ మొత్తం 1,40,43,714 రూపాయలు దుర్వినియోగం జరిగినట్టుగా ఎంక్వైరీ రిపోర్టు తెలియజేయడం జరిగింది. ఇందులో గతంలో ఇక్కడ రెగ్యులర్గా సర్పంచ్ అయినటువంటి శ్రీ డాక్టర్ హబీబ్ బాషా గారు మరియు ఆయన లీవ్లో ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ సర్పంచ్గా ఉన్నటువంటి ఉప సర్పంచ్ గారు అయినటువంటి జీనత్ షఫీ, వీళ్ళిద్దరి మీద కూడా.
తనపై గుంటూరులో కేసు నమోదైందని వస్తున్న వార్తలపై ఎమ్మెల్సీ భరత్ స్పందించారు. ఎటువంటి కేసు తనపై నమోదు కాలేదని స్పష్టం చేశారు. దుష్ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని భరత్ హెచ్చరించారు. భగవంతుడి దర్శనం టికెట్లను అమ్ముకొని బతకాల్సిన అవసరం తనకు లేదన్నారు. దీనిపై పోలీసులు విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని భరత్ కోరారు.
పిఆర్ఓ ఎవరో ఉన్నారు, ఆయన కి ఇచ్చామని కూడా చెప్తా ఉన్నారు. ఇంతవరకు నాకు మల్లికార్జున్ అనేటటువంటి పిఆర్ఓ ఎవరూ లేరు. అసలు మల్లికార్జున్ అనేటటువంటి వ్యక్తి ఎవరో కూడా నాకు తెలీదు. దర్శనాలు లెటర్లు అమ్ముకొని బతకాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో, అంత చెడిపోయిన పరిస్థితుల్లో ఈరోజు నేను కానీ నా కుటుంబం కానీ లేదు. ఎప్పటి నుంచో ఒక బ్యూరోక్రటిక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తిని నేను. మా ఫాదర్ ఒక ఐఏఎస్ ఆఫీసరు. నేను అంతకంటే ఎక్కువ వాల్యూస్తో బతికినటువంటి వాడిని. ఇప్పటి వరకు ఇలాంటి ఆరోపణలు కానీ, లేకపోతే నా క్యారెక్టర్ని అసాసినేట్ చేయడానికి ఇలాంటి మాటలు కానీ ఎప్పుడూ మాట్లాడలేదు. కేవలం కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి ధీటుగా నిలబడి పోటీ చేశామని, ఇంకా నిలబడి అక్కడ ఫైట్ చేస్తున్నామనే ఒకే ఒక కక్షతో ఈరోజు నన్ను, నా పేరును నాశనం చేయాలని చెప్పి ఇలాంటి అనవసరమైన రాజకీయ కేసులు, అనవసరమైన డిఫేమ్ చేయడానికి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని నేను ఎదుర్కొంటాను. భగవంతుని లెటర్లు కానీ ఇంకోటి కానీ అమ్ముకొని బ్రతకాల్సినటువంటి పరిస్థితి నాకు లేదు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో షాజీన్ అనే స్వర్ణకార వ్యాపారస్తుడిని కర్ణాటక పోలీసులు తీసుకెళ్లారు. ఇది హేయమైన చర్య అని పట్టణ జ్యువెలర్స్ సంఘం వ్యాపారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత నెలలో అనంతపురం పోలీసులకు ఈ కేసు మీద పూర్తిగా రికవరీ చేసి ఇవ్వడం జరిగిందని అన్నారు. మరలా అదే కేసు మీద చిత్రదుర్గ పోలీసులు తమ వ్యాపారాన్ని తీసుకుపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తమ స్వర్ణకార సంఘంపై కక్ష సాధింపు చర్యలు కూడా చేస్తున్నారని రౌఫ్ తెలిపారు.
పట్టణంలో స్వర్ణకారుల సంఘం నుండి ఒక వ్యాపారస్తుని సాజిద్ అనే అబ్బాయిని రికవరీ కేసు కింద కర్ణాటక పోలీసా వచ్చింది. కర్ణాటక నుండి వచ్చిన పోలీసు ఆల్రెడీ అదే దొంగతో, ఆ అక్యూజుడ్తోనే మనకు ఇంతకుముందు అనంతపురం పోలీసు వాళ్ళు రికవరీ చేయగా, మరి సెకండ్ టైం కర్ణాటక పోలీసు వచ్చి రికవరీకి అని చెప్పేసి తీసుకుని పోవడం జరిగింది. వాస్తవంగా కేసుకు సంబంధించిన రికవరీ గురించి ఆ రోజే అన్ని విషయాలు చర్చించి ఇక ఏ కేసులు లేవు అని చెప్పిన తర్వాత అతను వాస్తవంగా తనకు చేతనంత వరకు అతను ఒప్పుకొని దానికి డబ్బుల రూపంలో పెట్టడం, బంగారు రూపంలో ఇవ్వడం జరిగింది. 12 తులాల బంగారు ఇవ్వడం జరిగింది. అయితే మరి ఈరోజు మరి దాన్ని రిపీట్ చేయడము ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం, దుర్మార్గమైనటువంటి విషయం. పోలీసులకు ఏమాత్రము కనికరం లేని రకంగా పోలీసులు మా మీద విపరీతంగా హెరాస్మెంట్ చేస్తున్నారు. మేము ఖండిస్తున్నాం ఈ విషయం పరంగా. ఎందుకంటే ఒక్కసారి రికవరీ అయిన తర్వాత మరి రెండవసారి రికవరీ చేయడం అనేది చాలా పొరపాటు అన్నమాట, అన్యాయం. పట్టణం.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.